Hi friends, welcome back to our channel. నేను మీ అరుణాని. సో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మన రెసిపీలో అల్లం పచ్చడి అనమాట. టేస్టీగా ఉండే అల్లం పచ్చడి. అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అల్లం అయితే నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను, 500 గ్రామ్స్ అనమాట. అంటే ఇది వచ్చేసి నేను ఊర్లో మార్కాపురంలో ఉన్నప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చాను. వచ్చేసి మామిడి అల్లం అంటారు, పచ్చడికి దొరుకుతుంది. ఇది వచ్చేసి అన్ని ముక్కలుగా కట్ చేసుకొని అన్ని ఈక్వల్గా చింతపండు బెల్లము ఈక్వల్గా తీసుకున్నాను అనమాట. మనకి నచ్చితే బెల్లం తగ్గించుకోవచ్చు, లేదంటే ఈక్వల్గా ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో ఒక గిన్నెతోటి అలా అన్ని కొలతలు ఈక్వల్గా తీసుకోవాలన్నమాట. కొంచెం చింతపండు తగ్గించుకున్నా ఓకే అనమాట. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అల్లం ముక్కలు అన్నీ కడిగేసి ముక్కలు పెట్టేస్తాం కదా, వాటిని ఎండలో కాకుండా ఫ్యాన్ కింద పెట్టి ఒక అరగంట గంట సేపు ఆరనివ్వాలి. బెల్లము ఇంకా అలాగే చింతపండు అన్నీ ఆరబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే తడిగా ఉంటే పచ్చడి పాడైపోతుంది. ఇది నిల్వ పచ్చడి కాబట్టి మనం ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న వాటిని ఇలా నూనె వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఫ్రై కాకుండా పచ్చిగా కాకుండా అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఇందులో ఇంకొక కడాయి తీసేసుకొని తగినంత అంటే ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మెంతులు, ఒక స్పూన్ వచ్చేసి ఆవాలు ఇలా వేసేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ వేసేసుకొని వీటిని ఒక దాంట్లో వేపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్ని మూడు కలిపేసి వేపి పెట్టుకున్నాం కదా, ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలన్నమాట. వీటిని మనం పౌడర్ చేసేసుకొని పచ్చడిలో కలుపుతాము. చూసారు కదా, ఈ విధంగా అనమాట. అల్లం పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా దోశలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. పుల్ల పుల్లగా కొంచెం తీయగా ఉంటుంది. ఎక్కువ స్వీట్ ఇష్టపడిన వాళ్ళైతే బెల్లం తగ్గించుకోవచ్చు. అలా రెండు వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అల్లం ముక్కలు సపరేట్గా, ఇంకా పోపుకి మనం మామూలుగా అయితే అన్ని వేపి పెట్టుకున్నాం కదా మెంతులు ఇవన్నీ అవి పక్కన పెట్టేసుకొని, ఇప్పుడు ఒక చిన్న గిన్నెతోటి ఎక్కువ వాటర్ వేసేసుకుండా చిన్న గిన్నెతోటి వేసి కొంచెం వేడి నీళ్ళు అయిన తర్వాత చల్లార్పుకొని చింతపండు వేసేసుకొని అందులో నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత ఇప్పుడు మనము వన్ బై వన్ అన్నీ వేసుకోవాలన్నమాట. ముందు వేపి పెట్టుకున్నవి ఇంకా అల్లం ముక్కలు, దీంతో పాటు మనం బెల్లం కూడా వేస్తున్నాము. అలాగే చిన్నుల్లిపాయలు ఒక హాఫ్ గిన్నెతో వేస్తున్నాను అనమాట. పెద్ద గిన్నెతో కాకుండా ఒక పిరికెడమైన వేస్తే సరిపోతుంది. కొన్ని లైట్గా మిక్సీ పట్టేసుకొని ఇందులో కారం వచ్చేసి నేను ఏ గిన్నెతో అయితే కొలత తీసుకున్నామో అదే గిన్నెతో ఈక్వల్గా ఉప్పు కారం తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నిండా కాకుండా కొంచెం హెల్తీగా వేసుకున్నాను. వేసుకొని మెత్తగా పట్టుకోవాలన్నమాట. మీకు పెద్ద మిక్సీలోనే ఫస్ట్ వేసుకునే మాట అయితే అలా వేసేసుకొని వేయచ్చు, లేకపోతే ముందుగా మనం ఆవాలు వేపు పెట్టుకుని చిన్న మిక్సీలో వేసేసి నేనైతే పౌడర్ కలిపాను అనమాట. ఇప్పుడు అలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఎప్పుడైనా సరే నిల్వ పచ్చళ్ళకి వేరుశనగ పప్పు కానీ ఆవాల నూనె కానీ వేసుకుంటే పచ్చడి అనేది బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ రెండు నూనెలు మాత్రమే నిల్వ పచ్చళ్ళకి పెట్టుకోవాలి. నేను ఇప్పుడు ఏ గిన్నెతో అయితే మనం అల్లం ముక్కలు అవన్నీ కొలిసి పెట్టుకున్నామో అదే గిన్నెతోటైతే వేరుశనగ పప్పు నూనె వేసేసుకొని ఇలా పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే ఒక స్పూను ఇంగువ, ఒక హాఫ్ స్పూను పసుపు వేసేసుకొని ఎండుమిరపకాయలు వేసేసి అంత బాగా కలుపుకుంటున్నాను అనమాట. అంతా కలుపుకొని స్టవ్ ఆపేసి కరివేపాకు వేసేసి స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని బాగా చల్లారిన తర్వాత ఇదంతా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం పచ్చడిలో కలుపుకోవాలన్నమాట. అల్లం పచ్చడి అనేది చాలా మంచిది హెల్త్కి. చల్లారబెట్టుకొని ఇప్పుడు చల్లారిపోయింది ఇది. మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నది వేరే గిన్నెలో వేసుకొని, ఎందుకంటే మనము ఆయిల్ కలుపుతున్నాం కాబట్టి ఇందులోకి బాగా కలవడం కోసము వేస్తున్నాను అనమాట. ఇందులో వేసేసుకొని మనం పోపు వేసుకున్నాం కదా, ఆ ఆయిల్ మొత్తం అంతా మిశ్రమం ఇందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో బెల్లము చింతపండు వేసాం కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎక్కువ నూనె ఉంటే నిల్వ పచ్చళ్ళు అనేది ఎక్కువ రోజులు బాగుంటుంది అనమాట. ఈక్వల్గా నూనె, ఉప్పు, కారం అనేది మనం కరెక్ట్ కొలతలతో వేసుకుంటే పచ్చడి అనేది అస్సలు ఖరాబ్ అవ్వదు. పెట్టుకోండి. ఈ అల్లం పచ్చడికి ఏం చేయాలంటే అన్నీ ఈక్వల్గా మీరు ఏ గిన్నెతో అయితే తీసుకుంటారో ఒక గిన్నెతోటి అల్లం ముక్కలు, ఒక గిన్నె బెల్లం, ఒక గిన్నె చింతపండు, ఈ మూడు కొలతలు తీసుకోవాలి. వాటితో పాటు కారము, ఉప్పు అనేది కొంచెం హెల్తీగా తగ్గించేసుకొని వేసుకుంటే కొలత అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అల్లం పచ్చడి చాలా టేస్టీగా రెడీ అవుతుంది అనమాట. ఈ విధంగా మొత్తం అంతా స్లోగా అంత ఆయిల్ అంతా దీనికి పట్టేలా బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఈ విధంగా అయితే అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. గాజు సీసాలో వేసేసుకొని నిల్వ పెట్టుకుంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు. ఇడ్లీలోకైనా సరే, వేడివేడి అన్నంలోకైనా సరే, ఎప్పుడైనా కుదరనప్పుడు వేడివేడి అన్నంతో పాటు ఇలా కూరలు లేకుండా ఉన్నప్పుడు ఈ విధంగా వేసుకొని అల్లం పచ్చడితో తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ చూసే వాళ్ళందరికీ మరోసారి thanks చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అని బెల్ సింబల్ నొక్కితే క్లిక్ చేయండి. ప్రతిరోజు నేను చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. పచ్చడి మొత్తం అంతా వేసేసుకొని చూసారు కదా ఎంత బాగుందో. ఇలా మొత్తం అంతా వేసేసుకొని ఒక మూత పెట్టేసి ఉంచేస్తే నిల్వ పచ్చడి అల్లం అనేది మనకి అల్లం పచ్చడి చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా చూసారు కదా, మీరు కూడా ఇలాగే చేయండి. ఇప్పుడు మిగిలిపోయింది కూడా నేను పెట్టింది హాఫ్ కిలోకి ఇంకా ఎక్కువనే అయిపోయింది. మనం ఎక్కువ అన్నీ వేసుకున్నాం కాబట్టి నేను ఒక జార్లో వేసేసి ఇంకొకటి వచ్చేసి నిల్వ ఎక్కువ రోజులు ఉండడానికి పక్కన పెట్టేస్తాను. ఇంకొకటి వచ్చేసి డైలీ తినడానికి అయితే సపరేట్గా పెడుతున్నాను అనమాట. గాజు సీసాలోదైతే ఎగబెట్టేస్తాను, ఇంకొకటి ఇదైతే రోజు తినడానికి అయితే రెండు డబ్బాలలో పెట్టేస్తాను. చూసారు కదా, ఈ విధంగా రెండు అల్లం పచ్చళ్ళు అయితే ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టాను అనమాట. ఇక ఈ విధంగా అయితే మీరు కూడా చేసేసి గాజు దాంట్లోనైనా సరే ప్లాస్టిక్ దానినైనా సరే స్టోర్ చేసేసి పెట్టేసుకోండి. అల్లం నిల్వ పచ్చడి అనేది టేస్టీగా చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే మీరు కూడా ట్రై చేయండి.